Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం మోస్ట్ రిక్వెస్టెడ్ టాపిక్ మాట్లాడుకుంటున్నాం, which is nothing but PCOS and its relation to obesity. అంటే PCOS ఉన్న వాళ్ళకి, ఒబేస్ గా ఉన్న వాళ్ళకి రిలేషన్షిప్ ఏంటి, లేదు అని అంటే PCOS ఉంటే Obesity వస్తుందా, లేదు అని అంటే Obesity ఉన్న వాళ్ళకి PCOS వచ్చే ఛాన్స్ ఉంటుందా, ఇవన్నీ కూడా మనము చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. Let's dive into the topic. What is the relationship between PCOS and obesity? చాలా మంది ఉమెన్ ఎస్పెషల్లీ PCOS తో ఉన్న వాళ్ళల్లో weight gain అనేది అవుతూ ఉంటారు గ్రాడ్యువల్ గా. అండ్ ఈ weight gain తర్వాత తగ్గాలి అని అనుకున్నప్పుడు చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. మీరు కనుక మన పాత వీడియోస్ లో చూసినట్లయితే PCOD and weight gain, PCOS and weight gain ఆ టాపిక్ లో చిన్న టాపిక్ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు PCOD అనే దాంట్లో కూడా weight gain అవుతారు, but it is because of lifestyle changes. But ఆ weight gain అనేది తొందరగా తగ్గిపోతారు కూడా, గెయిన్ అయిన weight రెడ్యూస్ ఈజీగా అవుతారు. బట్ PCOS లో గెయిన్ అయిన weight తొందరగా రెడ్యూస్ అవ్వడం అనేది చాలా కష్టం అవుతుంది, అంటే తొందరగా రెడ్యూస్ అవ్వరు అన్నమాట. అండ్ దాంతో పాటు ఎస్పెషల్లీ చైల్డ్ బేరింగ్ ఏజ్, అంటే PCOS అనేది పిల్లలు పుట్టక ముందు కానీ, లేదు అని అంటే పిల్లల కోసం ప్లాన్ చేసుకున్న వాళ్ళల్లో ఇలాగ weight తగ్గడం అనేది ప్రాబ్లమాటిక్ గా ఉన్నప్పుడు పిల్లల్ని కనడానికి అంటే కన్సెప్షన్ అయ్యే ఛాన్స్ కానీ ఫర్టిలిటీ ఛాన్సెస్ కానీ కొంచెం పడిపోతూ ఉంటాయి. సో ఇది కూడా మనం ధ్యాసలోకి పెట్టుకోవాలి. అసలు Obesity అంటే ఏంటి, ఫస్ట్ దాని గురించి మాట్లాడుకుందాం. Obesity అని అంటే ఇప్పుడు మనం బిఎంఐ తీసుకుంటే, బిఎంఐ అంటే body mass index. Body mass index లో మీ బాడీ మాస్ కనుక మోర్ దాన్ 25 ఉంది అని అంటే మీరు Obesity లోపలికి వెళ్తున్నారు, అంటే on the road to obesity అని చెప్పుకోవచ్చు. వన్స్ అది 30 వరకు వచ్చింది అని అంటే you are in grade 1 obese. అలా కాకుండా 35 ఇంకా దాని పెరుగుతుందంటే గ్రేడ్ 2, గ్రేడ్ 3, ఓవర్లీ weight, ఇట్లాగా రకరకాల క్లాసిఫికేషన్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఓవర్ weight వస్తుంది, దాని తర్వాత ఒబీస్ వస్తుంది which is grade 1, and then grade 2 obese, and then grade 3 obese లోకి వస్తారు. సో ఈ బిఎంఐ అనేది ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి ఏంటి అనేది we will be discussing shortly. Let's dive into next. PCOS కి Obesity కి ఉన్న రిలేషన్షిప్. ఇందాక మనం మాట్లాడుకున్న దాంట్లో PCOS ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ ఒబేస్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం. బట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, PCOS ఉన్న వాళ్ళందరూ ఒబేస్ ఉంటారా, ఒబేస్ ఉన్న వాళ్ళందరికీ PCOS వచ్చేస్తుందా అనేది కామన్ క్వశ్చన్ కదా. సో PCOS ఉన్న వాళ్ళందరికీ Obesity రాదు, ఓకేనా? సో ఒబేస్ ఉన్న వాళ్ళందరికీ PCOS వచ్చే ఛాన్స్ ఉంటుందా అంటే ఎస్, రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుంది, బట్ అందరికీ PCOS వచ్చేసేది. ఒకటి గుర్తుపెట్టుకోండి, PCOS లో రెండు రకాలైన కేటగిరీస్ మనం చూడొచ్చు. సన్నగా లీన్ PCOS patients అని అంటాము, ఒబేస్ PCOS patients అని అంటాం. Not all patients who are suffering from PCOS will suffer from obesity, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సెకండరీ, మీరు కనుక ఆల్రెడీ ఓవర్ weight ఉంటే మీకు PCOS వచ్చే ఛాన్స్ ఉంటుందా, రిస్క్ ఫ్యాక్టర్ పెరుగుతుంది. నార్మల్ లీన్ పర్సన్స్ మీద మీ రిస్క్ ఫ్యాక్టర్ అనేది పెరుగుతుంది తప్ప మీకు ఖచ్చితంగా PCOS వస్తుంది అనేది కాదు. అది క్లారిటీగా మనం PCOS and Obesity గురించి ఉన్న రిలేషన్షిప్ చెప్పుకోవాలి అని అంటే.
సో దీంతో పాటు ఇక్కడ మనం ఈ రోజు మాట్లాడుకుంటుంది ఏంటి అని అంటే, ఆల్రెడీ PCOS ఉన్న వాళ్ళందరికీ Obesity వచ్చే ఛాన్స్ లేదు అని చెప్పేసాం కదా. సో మరి లీన్ PCOS ఉన్న వాళ్ళు ఫ్యూచర్ లో ఒబీస్ అవుతారా? ఇది కూడా ఒక క్వశ్చన్ అన్నమాట. సో PCOS ఉన్న వాళ్ళు ఒకవేళ లైఫ్ స్టైల్ చేంజెస్ లో ఎక్కువగా ఫ్యాట్ ఫుడ్ తినడం, సరిగ్గా నిద్రపోకపోవడం, ఎక్సర్సైజ్ అనేది చేయకపోవడము, స్ట్రెస్ అనేది ఎక్కువగా మెయింటైన్ అవుతూ ఉంటే ఖచ్చితంగా లావ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. బాడీ తన హార్మోనల్ చేంజెస్ బట్టి క్రేవింగ్స్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. చాలా మంది నాకు స్వీట్ తినాలనిపిస్తుంది, నాకు హాట్ తినాలనిపిస్తుంది, నాకు స్పైసీ తినాలనిపిస్తుంది, ఇలా అలా అని చెప్తా ఉంటారు కదా. అవన్నీ మన బాడీలో ఉన్న హార్మోనల్ చేంజెస్ బట్టి ఆ క్రేవింగ్స్ అనేది మారుతూ ఉంటాయి. ఒకప్పుడు నాకు అస్సలు స్వీట్ ఇష్టం ఉండేది కాదండి, ఇప్పుడు బాగా తినబుద్ధి అవుతుంది. ఈ కండిషన్స్ ఎప్పుడు చూస్తాం చెప్పండి? హైపోథైరాయిడిజంలో, PCOD, PCOS లో, Obesity ఉన్న వాళ్ళలో, షుగర్ ఉన్న వాళ్ళలో కూడా చూస్తాము. సో ఇది హార్మోనల్ చేంజెస్ are fluctuations వల్ల వస్తుంది. ఈ ఫ్లక్చుయేషన్స్ కి మీరు ఓకే నాకు అనిపిస్తుంది, నాకు తినేయాలనిపిస్తుంది కాబట్టి నేను తినేస్తున్నా, సో తినేసిన తర్వాత ఎక్సర్సైజ్ చేయట్లేదు, దాన్ని మెయింటైన్ చేయట్లేదు అంటే ఒబేస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ అందరూ ఒబేస్ అవ్వాలని అయితే లేదు అనండి. Okay, next pathological connection between obesity and PCOS. అంటే PCOS ఉన్న వాళ్ళలో కొంతమంది ఒబేస్ అవుతారని మాట్లాడుకున్నాం కదా, వాళ్ళు ఎందుకు Obesity ని ఫేస్ చేస్తారు లేదంటే ఎందుకు ఒబేస్ అవుతారు అనేది మనం ఈరోజు మాట్లాడుకున్నాం. PCOS ఉన్న వాళ్ళలో పెథాలజీ తెలుసు కదండి మనకి. సో PCOS ఉంటే ఏమవుతుందండి? PCOS ఉంటే ఖచ్చితంగా మనకి ఈ GnRH hormone అనేది ఇర్రెగ్యులర్ గా ఆర్ ఇంక్రీజ్డ్ పల్సేషన్స్ తోటి ప్రొడ్యూస్ అవుతుంది. GnRH increase pulsations తో ప్రొడ్యూస్ అయినప్పుడు లుటినైజింగ్ హార్మోన్ అనేది ఎక్కువైపోయి ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ FSH అనేది తక్కువైపోతుంది. సో లుటినైజింగ్ హార్మోన్ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది? లుటినైజింగ్ హార్మోన్ థీకల్ సెల్స్ మీద పనిచేసి ఆండ్రోజన్స్ ని ఎక్కువగా రిలీజ్ అయ్యేలాగా చేస్తుంది. అంటే టెస్టోస్టిరాన్ లెవెల్ అనేది పెరుగుతుంది. సో టెస్టోస్టిరాన్ లెవెల్ బాడీలో పెరిగితే హైపర్ ఆండ్రోజనిజం అని అంటాము. సో హైపర్ ఆండ్రోజనిజం అన్న వాళ్ళల్లో, ఎక్కువ హైపర్ ఆండ్రోజనిజం ఉన్న వాళ్ళల్లో ఏమవుతుంది అని అంటే, అబ్బాయిలకి ఎక్కువ కొవ్వు ఎక్కడ పేరుకుంటుందండి? పొట్ట దగ్గర వస్తుంది కదా. సో అమ్మాయిలకు కూడా ఎప్పుడైతే టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ఎక్కువ అవుతుందో పొట్ట దగ్గర ఎక్కువగా మనకి ఫ్యాట్ అనేది చేరుకుంటుంది. అమ్మాయిలు యూజువల్లీ బాడీ షేప్స్ గురించి మాట్లాడుకుంటుంటే ఆర్ గ్లాస్ కానీ, పేర్ షేప్డ్ కానీ, ఇన్వర్టెడ్ ట్రయాంగిల్ గా కానీ కనిపిస్తారు. Usually more Indian women or చాలా మంది విమెన్ లో పేర్ షేప్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. అంటే హిప్స్ అనేవి బ్రాడర్ గా, పైన భాగం అనేది చిన్నగా కనిపిస్తుంది. వన్స్ PCOS effect అయిన తర్వాత హైపర్ ఆండ్రోజనిజం తో కనుక సఫర్ అవుతూ ఉంటే, హైపర్ ఆండ్రోజనిజం లేని వాళ్ళు అంటే మరి PCOS లేని వాళ్ళ అంటే లేదు. PCOS లో మూడు కేటగిరీస్ చెప్పుకున్నాం. ఒకటి పై కేటగిరీ అన్నాం కదండి, పి ఫర్ పాలిసిస్టిక్ ఓవరీస్, తర్వాత I for irregular periods, and then E for excess androgen.
ఒకవేళ కనుక మీకు polycystic ovaries along with irregular periods ఉన్న వాళ్ళలో కొంతమందిలో హైపర్ ఆండ్రోజనిజం సివియర్ గా కనిపించదు. అలాంటి వాళ్ళు చాలా మటుకు లీన్ గా ఉంటారు. వన్స్ హైపర్ ఆండ్రోజనిజం ఎక్కువగా ఉంది అని అనుకున్న వాళ్ళల్లో ఏదైతే పేర్ షేప్ చెప్పుకున్నామో బాడీ షేప్ ఆండ్రోజన్ ఎక్కువ అవడం వల్ల యాపిల్ షేప్ గా మారుతుంది. మీరు కనుక గూగుల్లో కానీ పింట్రెస్ట్ లో కానీ కొట్టి చూస్తే, బాడీ షేప్స్ అని కొట్టి చూస్తే యాపిల్ షేప్ చూపిస్తారు. యాపిల్ షేప్ లో ఏమవుతుందంటే ఈ పొట్ట దగ్గర భాగం అనేది ఇట్లా ఇట్లా ఉబ్బిపోయినట్టు ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. సో ఫీమేల్ బాడీ షేప్ మీరు ఒకవేళ ఆర్ గ్లాస్ లో ఉన్న, ఇన్వర్టెడ్ ట్రయాంగిల్ లో ఉన్న, లేదు అని అంటే పేర్ షేప్ లో ఉన్నా కూడా మీ బాడీ షేప్ అనేది మారిపోతూ ఉంటుంది, యాపిల్ షేప్ లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. అది ఎందుకు వస్తుంది? అబ్బాయిలకి యూజువల్ గా కొవ్వు పొట్ట దగ్గర ఉంటుంది. అమ్మాయిలకి ఫ్యాట్ ఎక్కడ స్టోరేజ్ అవుతుందంటే హిప్స్ దగ్గర, థైస్ దగ్గర ఎక్కువగా ఫ్యాట్ అనేది స్టోర్ అవుతూ ఉంటుంది. అబ్బాయిలకి అబ్డోమిన్ దగ్గర స్టోర్ అవుతుంది. హైపర్ ఆండ్రోజనిజం లో టెస్టోస్టెరాన్ ఎక్కువ అవడం వల్ల పొట్ట దగ్గర ఫ్యాట్ అనేది పేరుకుంటుంది. సో దాని వల్ల మనకి ఈ ప్రాబ్లం, Obesity అనే ప్రాబ్లం హైపర్ ఆండ్రోజనిజం వల్ల ఎరైజ్ అవుతుంది అనమాట. సో PCOS లో ఎవరైతే లావుగా ఉన్నారో, ఎస్పెషల్లీ హైపర్ ఆండ్రోజనిజం తో సఫర్ అవుతున్నారో అలాంటి వాళ్ళల్లో మనకి యాపిల్ షేప్ బాడీ అనేది కనిపిస్తూ ఉంటుంది. దానికి PCOS కి అంటే Obesity కి PCOS కి అదే మెయిన్ పెథలాజికల్ కనెక్షన్ అండి. నెక్స్ట్, చాలా మంది ఈ మధ్య కాలంలో యూట్యూబర్స్ కానీ లేదు అని అంటే ఇన్స్టాగ్రామ్ లో కానీ ఎక్కడ చూసినా love your body, love your body, love your body అని చెప్పి చాలా కొటేషన్స్, అంటే లావుగా ఉన్న వాళ్ళు కూడా కొటేషన్స్ పెడుతూ ఉన్నారు, you have to love your body అని. ఒకటి గుర్తుపెట్టుకోండి, body shows symptoms. Yes, you have to love your body and also the journey to make it perfect. So మనం ఇప్పుడు లావు ఉన్నామని సడన్ గా మన బాడీ మీద మన హేట్ పెంచుకోమని నేను అనట్లేదు. ఈ బాడీలో మార్పులు ఎందుకు జరుగుతున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ సిమ్టమెటాలజీని మనం అర్థం చేసుకొని బాడీని హెల్దీగా చేసుకోవాలి. కొంతమంది ఒరిజినల్ గా లావుగా ఉంటారు, దాని వాళ్ళకి పొట్టు ఉండదండి. అంటే చబ్బీ అని చెప్పి అంటాం కదా, చబ్బీ థిక్ గర్ల్స్ అని కూడా అంటాం. వాళ్ళకి ఏమి పొట్ట దగ్గర కానీ లేదంటే థైస్ దగ్గర యూజువల్ ఫీమేల్ బాడీ ఎట్లుంటది అట్లనే ఉంటది. ఎక్సెస్ మనకి ఎక్కడ ఫ్యాట్ కనిపించదు, వాళ్ళు హెల్దీ కింద లెక్క. మీకు పొట్ట చుట్టూ కొవ్వు వచ్చేసి, థైస్ దగ్గర బాగా ఎక్కువ ఫ్యాట్ వచ్చేసి, పెల్విక్ ఏరియా దగ్గర ఫ్యాట్ వచ్చేసి, పొట్ట కింద పడిపోతూ ఉండి, ఇక్కడ ఆర్మ్స్ దగ్గర ఫ్యాట్ వచ్చేసి, ఇట్లా ఉన్నా కూడా if you start loving your body then you will not be able to change your body. అది అనేది చాలా గుర్తుపెట్టుకోండి, because you have to hate it enough to change it or you have to suffer enough to change it. So మీరు గనక ఒకవేళ థిక్ గర్ల్స్ అంటే పొట్ట లేదు, ఫ్యాట్ లేదు అని అంటే it is right to love your body shape. But if you are someone who suffering from obesity, BMI ఎక్కువ ఉంది, ఇలాంటి వాళ్ళలో మాత్రం compulsory it is important to lose weight. ఎందుకు లూజ్ చేయడం, ఎందుకు weight loss అనేది చాలా ఇంపార్టెంట్ అంటే, once you start losing weight మీకు కొద్ది కాలం పోయిన తర్వాత నీ జాయింట్ పెయిన్స్ అనేవి రాకుండా ఉంటాయి. మన బాడీ అంతా weight ఎక్కువగా భరించేది ఎవరండి? మోకాలు భరిస్తాయి, అరికాళ్ళు భరిస్తాయి. మన దగ్గరకు వచ్చి చాలా కేసెస్ లో మోకాలు పోట్లు ఉంటున్నాయి అండ్ కొంతమంది కేసెస్ లో ఎర్లీగానే స్టార్ట్ అయిపోయి ఆస్టియోపోరోసిస్ స్టార్ట్ అయిపోతుంది. లేదు అని అంటే క్యాల్కేనియల్ స్పర్స్, అంటే ఎక్కువగా బాడీలో డిప్లీషన్ అయిపోయి కాల్షియం లెవెల్ ఎక్కువ, మూవ్మెంట్ ఎక్కువ అయిపోయి వేర్ అండ్ టేర్ ఎక్కువ అయిపోయి ఆస్టియోఫైట్స్ ట్రిగర్ అయిపోయి కొమ్ములాగా ఫామ్ అవుతాయండి. ఇది మనకి హీల్ అనుకోండి, ఓకేనా? ఇక్కడ ఇలా కొమ్ములాగా retrograde and normal calcaneal spurs అనేవి ఫామ్ అవుతాయి, ఇట్లాగా కొమ్ముల్లాగా ఫామ్ అవుతాయి అరికాళ్ళల్లో, ఓకేనా? దాన్ని క్యాల్కేనియల్ స్పర్ అని అంటాము. ఇది దీర్ఘకాలంగా వైటమిన్ డి డిఫిషియన్సీ ఉన్నా, ఎక్కువగా లావు ఉన్నా, ఎక్కువగా వేర్ అండ్ పని ఎక్కువ చేసేస్తున్నా, ఇలాంటి వాళ్ళు PCOS ఉన్న వాళ్ళల్లో, దీర్ఘకాలంగా Obesity తో బాధపడుతున్న వాళ్ళల్లో, అంటే combination of PCOS and obese ఉన్న వాళ్ళలో కూడా కనిపిస్తుంది. ఎర్లీ ఏజ్ లోనే కనిపిస్తుందండి ఇది. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. So once you start losing weight, ఈ బాడీలో ఈ చేంజెస్ ఏవైతే ఎక్కువ లావ్ అవ్వడం వల్ల ఈ వెయిట్ బేరింగ్ జాయింట్స్ మీద ప్రెజర్ అనేది తగ్గుతుంది. సో తొందరగా మోకాలు పోట్లు కానీ అరికాలు పోట్లు కానీ రావు, తొందరగా అరిగిపోవడం కూడా జరగదు. సెకండ్ థింగ్, weight loss అవ్వడం వల్ల హార్మోనల్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయడానికి అవుతుంది. బాడీకి టైం పడుతుంది అనమాట. weight loss అయ్యే కొద్దీ హార్మోనల్ బ్యాలెన్స్ వచ్చేస్తుంది. దాంతో పాటు మీరు ఏదైతే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ సఫర్ అవుతున్నారో అది పీరియడ్ కూడా రెగ్యులర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఖచ్చితంగా weight loss is very important for people are suffering with PCOS. Weight loss అన్నా కదా అని అన్వాంటెడ్ గా ఎలా పడితే అలాగా ఒక పద్ధతి లేకుండా ఒక ప్రిన్సిపల్ ఫాలో అవ్వకుండా weight loss అవ్వకూడదండి. చాలా యూట్యూబ్ ఛానల్స్ లో weight loss గురించి మాట్లాడుతున్నారు, గుర్తుపెట్టుకోండి. More than 3 kgs of weight loss per month is not advisable. Only 3 kgs, 2.5 to 3 kgs of weight loss per month advisable. మీరు సడన్ గా weight loss అయిపోతే మొహం చిక్కిపోతుంది, బాడీలో మజిల్ పోతుంది, ముడతలు వచ్చేస్తాయి, రింకిల్స్ వచ్చేస్తాయి, ఒక ఏజ్డ్ లుక్ వచ్చేస్తుంది. చాలా మంది weight loss కమర్షియల్స్ లో కనిపించే వాళ్ళలో లావుగా ఉన్నప్పుడు ఉన్న కళ weight loss అయిపోయిన తర్వాత ఉండదు. ఎందుకు? ఒకేసారి లూజ్ అయిపోతారు weight. అట్లా weight loss ఎప్పుడు అవ్వకూడదు. Weight loss should be gradual. బాడీకి కూడా టైం ఇవ్వాలి ఆ weight loss గురించి. బాడీ అనలైజ్ చేసుకొని అర్థం చేసుకునేలాగా మనం 3 kgs per month or 2.5 kgs per month weight loss అనేది గ్రాడ్యువల్ గా అయితే everything will come under control అండి. మీరు సడన్ weight loss అయితే సడన్ గా weight gain అయ్యే ఛాన్స్ కూడా హెవీ ఉంటుంది. Next, how to lose weight. Weight loss ఎలా అవ్వాలి? ఆల్రెడీ చెప్పాను కదండి, 2.5 కేజీల నుంచి 3 కేజీలు weight లాస్ అవ్వాలి. ఎలా అవ్వాలి? అన్నం మానేసి ఒత్తి వాటర్ తాగేస్తూ, లీటర్ లీటర్లు మజ్జిగ తాగేస్తూ, లీటర్ లీటర్ కొబ్బరి నీళ్ళు తాగేస్తూ weight loss అవ్వకూడదు. చాలా కేసెస్ రిపోర్ట్ అయ్యాయండి. కొబ్బరి నీళ్ళు 5 లీటర్లు తాగేశారు ఒక ఆవిడ, డైరెక్ట్ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. ఓకేనా? సో ఎందుకు ఇట్లాంటివి తెలియకుండా చాలా మంది ఏం చేస్తారంటే weight loss అవుతున్నప్పుడు ఆకలి లేకుండా ఉండడానికి ఫిల్ చేయడానికి బాడీని నీళ్లు, మజ్జిగ, డీటాక్స్ డ్రింక్లని రకరకాల అంతా చేస్తూ ఉంటారు. బాడీలో, బ్రెయిన్ లో ఎస్పెషల్లీ ఒక సెంటర్ ఉంటుంది, దాన్ని థర్స్ట్ సెంటర్ అని అంటాం. ఆ థర్స్ట్ సెంటర్ మీ బాడీలో వాటర్ లెవెల్ బట్టి మీకు దాహం వెయ్యాలా దాహం వేయకూడదా అనేది డిసైడ్ చేస్తుంది. నోరు ఆరిగిపోతుంది, దాహం వేస్తుంది అంటే నీళ్ళు తాగండి, లేదు వాటర్ బాగానే ఉంది, సలైవా సెక్రెట్ అవుతుంది, నాలుక పొడారిపోవట్లేదు అని అంటే ఎక్కువ లీటర్ లీటర్లు తాగేయాల్సిన అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోండి. మొదటిది weight లాస్ చేసేవాళ్ళు. సెకండ్, డీటాక్స్ డ్రింకులు, డీటాక్స్ జ్యూసులు ఎలాంటి ఉపయోగం లేదు. ఎక్కువగా ఇలాంటివి తీసుకోవడం వల్ల potassium, sodium, electrolytes level imbalance అయ్యి హార్ట్ కి ప్రమాదం జరుగుతుంది. నెక్స్ట్ మూడోది, weight లాస్ అనగానే తిండి మానేయకండి. weight లాస్ అయినప్పుడు ఫుడ్ ఎక్కువ ఇంక్రీజ్ చేయాలి, బట్ కార్బోహైడ్రేట్స్ ని కంట్రోల్ చేసి ప్రోటీన్స్ ని ఎక్కువ ఇంక్రీజ్ చేయాలి. ఎలా ఇంక్రీజ్ చేయాలి? మనం 3 పూట్లు తింటాం కదండి, సో 3 పూట్లు తినేదాన్ని 6 పూట్ల నుంచి 7 పూట్ల వరకు చేసుకోవాలి. అంటే మార్నింగ్ లెగంగానే ఒక మంచి ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. దాని తర్వాత ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ తీసుకున్న తర్వాత మంచి fats like nuts and seeds ఉన్నవి తినాలి. దాని తర్వాత లంచ్ కన్నా ముందు ఒక గ్లాస్ ఆఫ్ బటర్ మిల్క్ తాగడం, లంచ్ లో కూడా ఫైబర్ ఎక్కువ, కార్బోహైడ్రేట్ తక్కువ, ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఫుడ్ తినడం. దాని తర్వాత ఒక మంచి గ్రీన్ టీ తాగడము, తర్వాత బటర్ మిల్క్ తాగడం. బటర్ మిల్క్ అంటే చెంబులు చెంబులు బటర్ మిల్క్ కాదండి, ఒక గ్లాస్ ఆఫ్ బటర్ మిల్క్. అది కూడా మీకు బీపీ ఉంటే వితౌట్ సాల్ట్, బీపీ లేదు నార్మల్ గా ఉందంటే just little amount of salt is enough. దాని తర్వాత మంచి ఫ్రూట్స్ తీసుకోవడము, మంచి నైట్ కూడా డిన్నర్ లైట్ గా చేయడము. లైట్ అంటే fibre rich and protein rich diet చేయడం అనేది ఇంపార్టెంట్. మీరు 3 పూట్లు తినేదాన్ని స్ప్లిట్ చేసి 6 టైమ్స్ తింటే ఏమవుతుంది? weight లాస్ కి హెల్ప్ అవుతుంది. ఎలా హెల్ప్ అవుతుంది? గ్లూకోజ్ స్పైక్ ఒకేసారి అవ్వదు. మీరు ఒకేసారి 2-3 కేజీలు తినేదానికన్నా మీరు మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా తింటే గ్లూకోజ్ స్పైక్ అనేది మోడరేట్ అవుతుంది. ఇన్సులిన్ లెవెల్ కూడా హైపర్ ఇన్సులినేమియాలోకి వెళ్ళదు. అండ్ బాడీ కూడా ఈ ఏదైతే ఎక్సెస్ ఫుడ్ ఉందో దాన్ని ఫ్యాట్ కింద కన్వర్ట్ చేయాల్సిన అవసరం ఉండదు మీరు కొద్ది కొద్దిగా తింటే. అండ్ తిన్న దాంట్లో కార్బోహైడ్రేట్ ని తగ్గించి ఫైబర్ ఫుడ్ ని ఇంక్రీజ్ చేయడం వల్ల చాలా మంది డైట్ చేసేటప్పుడు కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ తో సఫర్ అవుతూ ఉంటారు. సో డైట్ చేసినప్పుడు ఫైబర్ ఫుడ్ తినలేని వాళ్ళు ఉత్తి ప్రోటీన్ తినేస్తూ ఉంటారు తప్ప ఫైబర్ జోలి ముట్టుకోరు. ప్రోటీన్ తో పాటు ఖచ్చితంగా గుడ్ ఫ్యాట్ ఉండాలి, అప్పుడే అది బాడీకి మంచిది. Pure protein is not good. Protein combined with little bit of good fat, దాంతో పాటు ఫైబర్, సో that మీకు కాన్స్టిపేషన్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ రావు. ఇదితో పాటు ఒక 1.5 to 2.3 litres of water is enough for body. మీకు దాహం వేస్తే తాగండి, దాహం ఎక్కువ అయిపోతే నార్మల్ అమౌంట్ కన్జ్యూమ్ చేయండి. ఇట్లా చేయడం వల్ల తొందరగా weight లాస్ అవుతారు. weight లాస్ తో పాటు ఖచ్చితంగా వర్కౌట్స్ చేయాలి. వర్కౌట్ లో కొంతమంది ఉత్తి కార్డియో చేస్తూ ఉంటారు, దానివల్ల weight లాస్ తో పాటు మజిల్ లాస్ అయిపోతారు, మొహం పీక్కపోతుంది, ఏజ్ ఓల్డ్ లుక్ వచ్చేస్తుంది. Cardio high intensity workouts paired అంటే ఈ రోజు హై ఇంటెన్సిటీ కార్డియో చేస్తే నెక్స్ట్ డే గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ డేను ఆ నెక్స్ట్ డేను మంచిగా మజిల్ బిల్డింగ్ ఎక్సర్సైజెస్ చేయండి. రెండు ఒకేసారి కంబైన్ చేయకండి, it is not good for health. Next వచ్చేసి కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్. మీరు కనుక PCOS సఫర్ అవుతూ ఉంటే అలోపతిక్ డాక్టర్స్ ఎలాంటి ట్రీట్మెంట్ ని మీకు సజెస్ట్ చేస్తూ ఉంటారు.
First one metformin. మీకు ఖచ్చితంగా Obesity ఉన్న వాళ్ళల్లో షుగర్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఉన్న ఆల్రెడీ షుగర్తో సఫర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మెట్ఫార్మిన్ అనే డ్రగ్ షుగర్ కంట్రోల్ చేయడానికి ఇస్తారు. దీని సైడ్ ఎఫెక్ట్ ఏంటి? మజిల్ లాస్ అయిపోతూ ఉంటుంది, అది దాని సైడ్ ఎఫెక్ట్. అండ్ నెక్స్ట్ వచ్చి anti obesity drugs. Anti obesity drugs ఏంటి అని అంటే ఆకలి అవ్వకుండా హైపర్ లిపిడీమియా ఉన్న వాళ్ళ లిపిడ్స్ ని కంట్రోల్ చేసుకుంటూ కొన్ని ఇంజెక్షన్స్ కూడా వచ్చాయండి. ఈ ఇంజెక్షన్ తీసుకుంటే 10 కేజీలు తగ్గిపోతారు, ఒక నెలలో 10 కేజీలు తగ్గిపోతారు, అలాంటి ఇంజెక్షన్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు చాలా మంది ఒజెంపిక్ గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు, బట్ దాని మీద కంప్లీట్ క్లినికల్ ట్రయల్స్ జరగలేదు. అది నిజంగా ఇంత సివియర్ weight loss చేస్తుంది అనేది కూడా మనకు తెలీదు. బట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ Obesity డ్రగ్స్ అయినా సరే సడన్ గా మీ weight loss కి హెల్ప్ చేస్తున్నట్లయితే మీరు ఎన్నిసార్లు తీసుకున్నా, ఎంత క్వాంటిటీ తీసుకున్నా, ఎన్ని మంత్స్ టుగెదర్ తీసుకున్నా మీ లైఫ్ స్టైల్ చేంజెస్ అవ్వకపోతే తిరిగి మళ్ళీ ఒబేస్ అయిపోతారు. బాడీకి మెల్లమెల్లగా weight షట్ డౌన్ చేస్తూ ఉండుంటే బాడీలో హార్మోన్స్ మెయింటైన్ అవుతాయి. మీరు డ్రగ్స్, యాంటీ Obesity డ్రగ్స్ తీసుకొని సడన్ గా weight లాస్ అయిపోయినా కూడా కొంతమందిలో PCOS తగ్గదండి, PCOD కూడా తగ్గదు. ఎందుకు తగ్గదు? హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అవుట్ చేయడానికి బాడీకి టైం ఇవ్వాలి. మీరు ఒకటే రాత్రిలో పెరిగిపోలేదు కదా 100 కేజీలు, అలాగే ఒక రాత్రిలో తగ్గిపోవాలనేది కూడా wrong way of treating your body అండి. నెక్స్ట్ బేరియాట్రిక్ సర్జరీ అంటే స్టమక్ లో ఒక చిన్న పార్ట్ కట్ చేసేసి కుట్టేసి స్టమక్ ని చిన్నగా చేసేస్తారు ఎక్కువ ఫుడ్ తీసేసుకునే వాళ్ళలో. ఇది కూడా వన్ టైప్ ఆఫ్ సర్జరీని. మీరు కనుక ఇట్లాంటి సర్జరీ గో త్రూ అవుతున్నారు అని అంటే will power లేనట్టు లెక్క. ఎందుకు? Because if you're not able to control your own hunger, మీరు బేరియాట్రిక్ సర్జరీ తర్వాత కూడా కంటిన్యూస్ గా కార్బ్స్ ఎక్కువ తింటున్నారు అనుకోండి, అంటే ప్రోటీన్ లేకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఉత్తి కార్బ్స్ తిన్నా కూడా మీరు మళ్ళీ weight పుట్ ఆన్ అయిపోతారండి. సో అఫ్ కోర్స్ దీంతో weight లాస్ అయినా కూడా, ఆకలి తగ్గిపోయి weight లాస్ అయినా కూడా the way you consume your food వల్ల మళ్ళీ weight gain అయ్యే ఛాన్స్ ఉంటుంది. Next homeopathic form of treatment. So homeopathic form of treatment Obesity లో హెల్ప్ చేస్తుందా, PCOS లో హెల్ప్ చేస్తుందా? ఎస్, రెండిట్లోనూ ఇది హెల్ప్ చేస్తుంది. మీ క్రేవింగ్స్ ని, అంటే కొంతమంది స్వీట్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, కొంతమందికి సివియర్ క్రేవింగ్ ఉంటుంది అనమాట. స్వీట్ ఏది ఆలోచించినా స్వీట్ తింటే బాగుండు, స్వీట్ అట్లా నాలుక లాగేస్తుంది అని అంటారు కదా చాలా మంది. అలాంటి కండిషన్స్ అన్నిటినీ కూడా కేసు లోపల తీసుకొని మీకు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ కంప్లీట్లీ సేఫ్ ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. దాంతో పాటు మీ హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేసి క్రేవింగ్స్ ని తగ్గించి Obesity అండ్ PCOS కి కంప్లీట్ గా హెల్ప్ చేస్తుంది. దీనివల్ల మీ బాడీలో బ్యాలెన్స్డ్ హార్మోన్స్ వల్ల ఎక్కువగా తీపి తినాలనిపించడం మెల్లగా క్రమేణా తగ్గిపోయి నార్మల్ స్టేజ్ ఆఫ్ లైఫ్ లోకి వస్తారు. ఉత్తి హోమియోపతి ద్వారానే కాకుండా homeopathy combined with diet and workout will work. అంటే ఈ మూడు కాంబినేషన్ హోమియోపతి, డైట్, వర్కౌట్ మంచి కాంబినేషన్ లాగా పనిచేసి మీకు weight లాస్ లోను అలాగే మీ PCOS, PCOD or any other female reproductive diseases అన్నింటిలోనూ మనకి నీట్ గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఎఫెక్టివ్ గా పనిచేయడానికి మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ దీనివల్ల మన ఫర్టిలిటీ రేట్ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఆల్సో మళ్ళీ తిరిగి ఒబేస్ అయ్యే ఛాన్స్ కూడా మనకి రికరెన్స్ రేట్ అనేది తక్కువ ఉంటుంది. మీరు కనుక PCOD, PCOS, female reproductive organ diseases or PCOS with Obesity తో suffer అవుతూ ఉంటే Fidicus Homeopathy is the best option అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే చాలా మంది ఆన్లైన్ కన్సల్టేషన్ ని ప్రిఫర్ చేస్తున్నారు. ఆన్లైన్ లో కూడా మనకి audio consultation option and video consultation option available గా ఉన్నాయండి. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసి కేస్ టేకింగ్ అయిపోయిన తర్వాత ఎస్పెషల్ గా ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలా కాకుండా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days time period పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మనం ఇప్పటి వరకు హోమియోపతి ఎందుకు బెస్ట్ ఆప్షన్ మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెస్ట్ ఆప్షన్ అనేది మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఇక్కడ ఆల్రెడీ PCOS, దాని తర్వాత PCOD, PCOS along with obesity and also female reproductive organ diseases cases లో మంచి సక్సెస్ రేట్ ఉందండి, high success rate. Second, transparent treatment, అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. అలాగే థర్డ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్. ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి మిత్స్ ఉన్నా, లేదంటే ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా అవన్నీ క్లియర్ చేసి మీకు క్లియర్గా మీ కేసుని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక హెల్త్ ఇంకా క్యూర్ గురించి ఆలోచిస్తున్నట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.